హాయ్, హలో, నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. ఈ రోజు అయితే మన యాంకర్ రష్మి గారి చైల్డ్హుడ్ ఫోటోతో అయితే వచ్చేసాం. రష్మి గారిని ఎంతమంది గుర్తుపడతారో చూసేద్దాం. Let's go. Hi sir, మీ పేరు?
Hi అండి. రెహమాన్ నా పేరు.
రెహమాన్ గారు. ఏం చేస్తుంటారు?
నేను ఫైనాన్స్ కంపెనీలో చేస్తాను.
ఫైనాన్స్. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఇది ఇక్కడే బ్యాంకు అటు వచ్చాను.
ఓకే, అలాగా టైం పాస్కి అలా ఒక రౌండ్ వచ్చారా?
హ్మ్.
ఓకే సరే, మీరు సినిమాలు బాగా చూస్తారా?
చూస్తానండి.
చూస్తారు. టీవీ షోస్
ఆ! పర్లేదు.
ఏమేమి షోస్ తెలుసు మీకు? ఒక రెండు మూడు చెప్పండి.
'Jabardasth', Sridevi drama company.
మొత్తానికి ఈటీవీ ఫ్యాన్ అనమాట. సో ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. ఏంటి అంటే మీకు ఒక ఫోటో చూపిస్తా, like celebrity childhood photo. So అది ఎవరనేది గెస్ చేయాలి. ఇదిగోండి, చైల్డ్హుడ్ అని ముందే చెప్పా, మరీ చిన్నపిల్ల అనొద్దు.
Childhood photo. ఎవరిది?
అబ్బా, ఎవరిదో మీరు కనిపెట్టాలి, నన్ను అడుగుతారేంటి?
అంటే హీరోయిన్‌దా?
ఒక అమ్మాయి హీరోయిన్ అని చెప్పండి. మేబీ హీరోయిన్ కూడా, స్టార్టింగ్ కెరియర్ హీరోయిన్తోనే స్టార్ట్ అయింది ఆవిడది.
ఏమో అండి.
షోస్ చూస్తా అంటున్నారుగా, యాంకర్స్ తెలుసా మీకు? షోస్ యాంకర్స్ ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పండి.
రష్మియా?
ఇంకా ఇంకా
సుమానా? శ్రీముఖియా?
ఇంకా సరే, ఇప్పుడు మీరు చెప్పిన వాటిల్లోనే ఒకళ్ళు రష్మి, సుమ, అనసూయ, అనసూయ చెప్పలే కదా, శ్రీముఖి, వీళ్ళల్లోనే ఒకళ్ళు
సుమానా?
సుమ అనుకుంటున్నారు. ఎందుకు సుమ అనుకుంటున్నారు?
అంటే ఆహ్, చీక్స్ అవి చూసి.
చూసి అనుకుంటున్నారు, కానీ ఆవిడ సుమా గారు కాదు, యాంకర్ రష్మి గారు. రష్మి, ఓకే. రష్మి గారిని చాలా షోస్లో చూసాం. సో చాలా షోస్ చేశారు. So what is your favourite Rashmi గారు షోస్లో?
అంటే ఫేవరెట్ ఏం లేదు. కొంచెం సుధీర్ వల్ల కొంచెం క్లిక్ అయ్యారు కాబట్టి.
అలా వెళ్ళింది అంటారు, అలాగా క్లిక్ అయ్యి అలా మీకు నచ్చింది అంతే కదా?
హ్మ్. అంతే అండి.
అంతే. Anyway, thank you so much, thank you. Hi sir, మీ పేరు?
Hi అండి. Lenin అండి. Lenin Lenin.
Lenin. Lenin బ్రాండ్.
అవును మేడం. ఆ! బ్రాండే.
నేను నేనే తప్పు వింటున్నాను అనుకున్నా, అయితే నిజంగానే లెనిన్ అనమాట. ఏం చేస్తూ ఉంటారు?
ఇక్కడే బ్యాంక్‌లో చేస్తానండి.
బ్యాంక్లో చేస్తారా? బ్యాంక్ అంటే లైన్లో పెట్టచ్చు మనం. ఓకే, బ్యాంకే ఎందుకు ప్రిఫర్ చేశారు?
ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ అండి.
ఇంట్రెస్ట్. సో మొత్తానికి కొట్టేశారనమాట.
హ్మ్.
సో ఓకే, ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. సో ఆ ఫోటో మీకు తెలుసో తెలీదో చెప్పాలి కాబట్టి చిన్నప్పుడుది, ఓకేనా? ఒక సెలబ్రిటీ
సెలబ్రిటీ. తెలీదండి.
తెలీదా? మీరు టీవీ చూస్తారా?
చూస్తానండి.
అండ్ మీకు తెలిసిన యాంకర్స్ ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పండి.
శ్యామల. హ్మ్. అనసూయ. అంతేనండి.
మీరు ఇంకా ఎక్కడో ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్లోకి రండి. ఇప్పుడు చెప్పిన పేర్లలోనే ఒకళ్ళు.
ఏదో ఒకటి చెప్పండి.
లాస్య అండి. లాస్య అండి.
లాస్య, ఎందుకంటే బుగ్గలు ఉన్నాయి కాబట్టి కదా. కానీ కాదు, రష్మి గారు.
మరెవరండి? రష్మి గారండి.
ఓకే, ఒక క్వశ్చన్ అడుగుతాను. రష్మి గారు ఫస్ట్ ఒక మూవీలో నటించారు హీరోయిన్ కింద సునీల్ గారు పక్కన. ఏ మూవీ అని తెలుసా?
సునీల్‌తోనండి.
ఫస్ట్ అక్కడి నుంచే క్యారెక్టర్ స్టార్ట్ అయింది ఆవిడది.
తెలీదండి.
గూగుల్ చేయండి ఇలాగ, ఓకేనా?
ఓకే.
అండ్ రష్మి గారు గేమ్స్ అండ్ గేమ్ షోస్ చాలా చేశారు, రియాలిటీ షోస్ చేశారు. Anyway thank you so much.
Thank you.
Thank you. So ఏం చేస్తూ ఉంటారు?
ఇక్కడ technical manager.
Technical manager. Okay. So ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తా. సో సెలబ్రిటీ ఎవరనేది గెస్ చేయాలి, అది కూడా చిన్నప్పుడు ఫోటో, ఓకేనా?
సచిన్ గారు మనకు తెలియదు ఇంకా.
ఇప్పుడు డైరెక్ట్గా అయితే ఎవరైనా చెప్పేస్తారు, చిన్నప్పుడు అయితే ఎవరు చెప్పరు కదా. సో అందుకే
పవన్ కళ్యాణా?
ఈవిడ ఒక గర్ల్.
గర్ల్ తెలియదే.
తెలీదే అయ్యో. టీవీ షోస్ చూస్తూ ఉంటారా?
అప్పుడప్పుడు.
చూస్తూ కొంతమంది యాంకర్స్ నేమ్స్ చెప్పండి మీకు తెలిసిన వాళ్ళలో. యాంకర్స్
యాంకర్సా? సుమ, సుధీర్, రేష్మి,
ఇంకా ఇంకా ఇంకా
ఇంకా ముగ్గురు చెప్పానుగా.
ఆ ముగ్గురు చెప్పారు. సరే, వీళ్ళ ముగ్గురులోనే ఒకళ్ళు ఈవిడ
సుమ,
రష్మి గారు. సో రష్మి గారు మూవీస్లో యాక్ట్ చేశారు అండ్ యాంకరింగ్ చేశారు, తెలుసా మీకు?
గుంటూరు టాకీస్
సో హీరోయిన్ పరంగా యాక్టింగ్ బాగా నచ్చిందా, యాంకరింగ్ పరంగా ఎంటర్టైన్మెంట్ బాగా నచ్చిందా?
యాంకరింగ్.
యాంకరింగ్ బాగా ఎంటర్టైన్మెంట్. Why వేరే యాంకర్స్ ఉంటే రష్మి అంటే తెలుగు కొంచెం రాదు అండ్ యాక్టివ్నెస్.
నేను సుమ అని చెప్పాను కదా ఫస్ట్.
మీకు ఇష్టమైన యాంకర్ ఎవరు ఇంతకీ?
నాకెవరు లేరు యాంకర్.
ఎవరు? సో అంటే రష్మి గారు యాక్టింగ్ పర్పస్గా హీరోయిన్గా కన్నా యాంకరింగే బాగా చేస్తారని మీరు చెప్పారు. సో అంటే తెలుగు అంత ఫ్లూయెంట్గా మాట్లాడరు అండ్ ఇంకా బాగా
పర్లేదండి, బా బాగానే ఉంది, బాగానే చెప్తారు ఎంటర్టైన్
ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ వైజ్ ఆ తెలుగు రాకపోవడం వల్లే బాగా ఎంటర్టైన్మెంట్ అవుతుంది అంటారు, అంతేనా?
అంతే.
Okay, anyway thank you so much. Hi, మీ పేరు?
Hi గౌతమ్.
గౌతమ్. ఏం చేస్తూ ఉంటావు?
నేనా mobile shop.
Mobile shop. Okay, నువ్వు టీవీ బాగా చూస్తావా, మూవీస్ బాగా I mean shows బాగా చూస్తావా, మూవీస్ బాగా చూస్తావా?
నేనా మూవీస్.
మూవీస్. ఓకే. సో ఇప్పుడు నీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను, సో అది ఎవరనేది గెస్ చేయాలి, ఓకే?
అనుపమా
ఎవరు?
అనుపమా
అనుపమ పరమేశ్వరన్ కాదు, ఈవిడ ఒక యాంకర్.
తెలీదు.
నీకు జనరల్గా యాంకర్స్ తెలుసా?
యాంకర్స్ తెలుసు.
ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పు.
లేడీస్లోనా సోమ సోమ
లేడీ సుమా, అనసూయ, రష్మి.
అనసూయ, రష్మి.
ఏ అబ్బా, అనసూయ రష్మి అనేటప్పటికి మటుకు వెలిగిపోతుంది మొఖం సుమా అని చెప్పి. అనసూయ రష్మి అని. అనసూయ బాగా ఇష్టమా, రష్మి బాగా ఇష్టమా నీకు?
అనసూయ.
ఎందుకు అనసూయ? ఎందుకు
అనసూయ అంటే బాగుంటుంది కాబట్టి.
అనసూయ బాగుంటుంది కాబట్టి ఇష్టం. రష్మి బాగోదు అయితే?
రష్మి ఆమె బాగానే ఉంటుంది.
ఆమె బాగానే ఉంటుందంట. సో ఇప్పుడు రష్మి గారు అనమాట. సో రష్మి గారు ఆవిడ ఫీల్డ్లో మూవీస్ చేశారు అండ్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ షోస్ కూడా చేశారు. నీకు బాగా ఏది ఇష్టం? మూవీస్లో ఇష్టమా ఆవిడ, షోస్లో ఇష్టమా?
షోస్లోనే ఇష్టం.
షోస్లో ఇష్టం. ఏ షో బాగా ఇంట్రెస్ట్గా చూస్తావు ఆవిడవి?
హౌదా జబర్దస్త్.
జబర్దస్త్. ఇంకా
జబర్దస్త్ ఒకటే ఇంకా.
జబర్దస్త్ బాగా ఇంకా ఇష్టం. అంటే జనరల్గా పెయిరింగ్స్ ఉంటాయి కదా మనకి, రవి లాస్య అని చెప్పి, సుధీర్ రష్మి అని చెప్పి, అట్లాగా రష్మి గారితో సుధీర్ కాకుండా ఇంకా ఎవరిది కాంబినేషన్ బాగుంటుంది?
నా కాంబినేషనా?
Anchor combination.
ఇంకా ప్రదీప్.
ప్రదీప్. అంత ఆలోచించి ప్రదీప్ చెప్పావు అనమాట. సరే, ప్రదీప్ రష్మి, సుధీర్ రష్మి, ఏ కాంబినేషన్ నీకు ఫేవరెట్?
ప్రదీపే.
ప్రదీప్. సుధీర్ రష్మి కన్నా నీకు ప్రదీప్ రష్మి ఇష్టమా? ఎందుకు?
ఏ ప్రదీపే. సుధీర్ రష్మి బాగానే చేస్తారు కానీ ప్రదీప్ అంటేనే ఇష్టం.
ఎందుకంటే కామెడీ జనరేట్ చేయాలంటే Pradeep Rashmi, love angle generate చేయాలంటే Sudheer Rashmi. Super, thank you so much. Hi, నీ పేరు?
Hi. అభి.
అబ్బి. సో నీ ఫుల్ నేమ్ కూడా అబ్బియేనా?
అభియే.
అబ్బి. నిజం చెప్పు ఇప్పుడు.
నిజంగానే అభియే.
ఓకే, ఏం చేస్తూ ఉంటావు?
Mobile technician.
Mobile technician. అవి చాలా చిన్నగా ఉంటాయి కదా, నీకు ఎలా కనిపిస్తున్నాయి?
మైక్రోస్కోప్.
మైక్రోస్కోప్. అది లేకపోతే వర్క్ చేయలేరా మీరు?
అవదు.
అవ్వదు. Okay, very good. అంత చిన్న చిన్నవి కనిపెట్టిన ఫోన్ కనిపెట్టిన వాళ్ళకి అసలు దేవుళ్ళు. సో ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేది. ఇప్పుడు నీకు ఒక ఫోటో చూపిస్తా సెలబ్రిటీ, సో అది ఎవరైనా గెస్ చేయాలి. ఓకే,
చిన్నప్పుడు ఫోటో చూపించి ఎలా అండి బాబు చెప్పేది.
ఇప్పుడు చూపిస్తే చిన్నపిల్లలు కూడా చెప్తారు,
కానీ నేను చిన్న
అందుకే పెద్దోడు కాబట్టి నీకు చిన్నప్పుడు ఫోటో. మొత్తం తలంతా గోకేసుకుంటున్నాడు అది చెప్తాకి.
చూస్తుంటే మీరు గుర్తొచ్చేస్తున్నారు.
నేను అబ్బా నేనే గుర్తొచ్చేస్తున్నానంట.
ఏం మరి పెద్దగా ఐడియా రావట్లే.
నువ్వు జనరల్గా టీవీ షోస్ చూస్తూ ఉంటావా?
అసలు టీవీ చూడను.
అస్సలు టీవీ చూడవా? ఫోన్ చూస్తావా? ఫోన్లో కూడా వస్తారు వాళ్ళు.
మేము మరి ఈ ఫోటో అయితే రాలే ఇప్పుడు.
ఆ ఫోటో రాదు, ఆ ఫోటో పెద్ద అయిన మనిషి వస్తారు. టీవీ షోస్లో ఒక యాంకర్ అనమాట ఆవిడ, అమ్మాయి. సో నీకు తెలిసిన యాంకర్స్ నేమ్స్ చెప్పు ఒకసారి లేడీస్లో.
లేడీస్ తెలియదు నాకు.
నువ్వు పెద్ద దొంగలా ఉన్నావు తెలుసా అసలు, నీకు లేడీస్ తెలియకపోవడం ఏంటి?
నిజమేనండి బాబు, తెలియదు, ఆడవాళ్ళు తెలియదు,
సుమా గారు తెలీదా? సుమా గారు తెలీదు.
తెలియదు.
అబ్బా అబద్ధ అర్థమవుతుంది కదండి, ఇలాంటి వాళ్ళని అసలు నమ్మకూడదు, ఎవరినైనా నమ్మచ్చు తెలియదు అన్న వాళ్ళని. సో ఈవిడ రష్మి గారు. రష్మి గారు తెలుసా?
పేరన్నట్టు గుర్తు.
అబ్బా, స్వాతిముత్యం యాక్ట్ చేసేస్తున్నాడు. ఎనీవే రష్మి గారు మూవీస్ యాక్ట్ చేశారు అండ్ షోస్ చేశారు. నీకు ఆ రెండిట్లో ఏది బాగా ఇష్టం రష్మి గారివి, మూవీసా షోసా?
షోస్.
మీకు తెలియదన్న ఇప్పుడు?
షో.
So shows, okay. ఏ పేరింగ్ అంటే బాగా ఇష్టం రష్మితో నీకు?
Sudheer.
Sudheer, okay. Why Sudheer? ఎందుకే సుధీర్?
కపుల్ బాగుంటుందిగా.
కపుల్ బాగుంటుంది, వాళ్ళిద్దరికే సెట్ అయ్యిద్ది. ఓకే. సో ఎనీవే రష్మి గారు కొద్దిగా మీరు ఇది పరిగణనలోకి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. And thank you so much. Hi, మీ పేరు?
Hi. కుమారి.
కుమారి గారు ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్. మీ పేరు?
భవానీ, House wife.
మీరు?
నా పేరు రమాదేవి.
Ramadevi, house wife. Okay, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఇంత ఎండలో?
బ్యాంక్కి వెళ్ళామండి.
బ్యాంక్ ఎంత ఎంత డ్రా చేశారు?
ఇంకా అవ్వలేదు, ఇంకా పని అవ్వలేదు అక్కడ.
లే
ఇంకా పని అవ్వదు, అందుకే నా బాధగా వెళ్తున్నారు. అమ్మా డబ్బులు పడున్న లక్కెట్టుకుంటూ వెళ్ళేవాళ్ళే. ఓకే సరే, అయితే ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక ఫోటో చూపిస్తాను మీకు, చిన్నప్పుడుది, ఒక సెలబ్రిటీది. సో అది ఎవరనేది కనిపెట్టాలి.
నేనా? భవాని చూడు.
చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
ఉండండి,
ఎవరైనా హీరోవా లేదంటే
సరే అయితే మీకు క్లూ ఇచ్చేస్తున్నాను. యాంకర్, ఆవిడ కూడా ఒక యాంకర్. మన తెలుగు టీవీ షోస్ ఉంటాయి కదా, ఈటీవీ ఇలా అలా వాటిల్లో వస్తారనమాట.
ఎక్కువ తెలిసినంత వరకు కదా సుమా.
సుమా గారే తెలుసు.
ఇంకా ఏంటి రేష్మి?
రేష్మి రేష్మి
మీకు రేష్మి గారు తెలుసా అండి? ఫ్రెండా?
ఫ్రెండే.
ఫ్రెండ్. సో ఇంకా అనసూయ ఇలా ఉన్నారు కదా, భాను.
అనసూయ, భాను,
అది ఒక్క ఒక్కరి పేరు చెప్పంగానే రేష్మి అని అనసూయ అంట, భాను అంట, ఇంకా
ఇంకెవరున్నారు భవాని?
ఇంకెవరు తెలియట్లేదు. సో ఇప్పుడు మీరు కొన్ని పేర్లు చెప్పారు కదా లేడీస్వి, వాళ్ళల్లో ఒకళ్ళు, మీరు చెప్పిన పేర్లలోనే ఒకళ్ళు, రేష్మి, అనసూయ, భాను, సుమ, వీళ్ళ నలుగురిలో ఒకళ్ళు.
అనసూయ గారు అయితే
రేష్మి గారు అయితే కనిపెట్టేసేవాళ్ళు కదా మీరు.
రేష్మి గారు బాగా తెలుసు కదా. అనసూయ ఏమనుకుంటున్నా. అనసూయ, అనసూయ.
అనసూయ, ఓకే. మీరు మీరు
అనసూయ గారు అనుకోవట్లేదు నేనైతే,
అనుకోరు, మరి ఏమనుకుంటున్నారు?
సుమా గారే అనుకుంటున్నా.
సుమా గారు. మరి మీరేమనుకుంటున్నారు?
నేను సుమ గారు.
అదే మీరు రేష్మి అనుకోవాలిగా.
ఆ, రేష్మి.
అది అది మొత్తానికి మీ నలుగురిలో ఆవిడ కరెక్ట్ ఆన్సర్ చెప్పింది, రేష్మి గారి ఫ్రెండ్.
అది రేష్మి గారి ఫ్రెండ్ కాబట్టి అందుకని చెప్పి ఉంటుంది.
ఏంటండి
రేష్మి గారి ఫ్రెండ్ కదా.
రేష్మి గారి ఫ్రెండ్ కాబట్టి చెప్పేశారా?
సో రష్మి గారు సినిమాల్లో నటించారు హీరోయిన్ కింద, సైడ్ సైడ్ క్యారెక్టర్లు అండ్ షోస్ కూడా చేశారు. మీకు ఏది బాగా ఇష్టం, సినిమాలో నటించడమా షోస్ చేయడమా?
షోస్ చేయడమే ఇష్టం.
అందరూ ఒకేసారి షోస్ అని తల ఊపేస్తున్నారు. సో ఏ షో బాగా ఇష్టం మీకు రష్మి గారిది?
నేను ఢీ జోడి ఎక్కువ చూస్తాను,
ఇప్పుడు మరి రష్మి గారు రావట్లేదుగా, అందుకే.
అందుకే చూడట్లేదండి.
అబ్బా, మీకు బాగా ఏది ఇష్టం రష్మి గారు?
Sridevi drama company.
Sridevi drama company. ఒక్కసారి ఇలా అనండి.
Jabardasth.
మీరు అనండి జబర్దస్త్ ఖతర్నాక్ కామెడీ షో అనండి.
అనలేంగా ఇప్పుడు.
అయ్యో నేను అంటున్నానుగా Jabardasth Khatarnak comedy show.
Jabardasth Khatarnak comedy show.
Rashmi గారు దయచేసి మమ్మల్ని ఏమనగండి. మీకు ఏది బాగా ఇష్టం?
జబర్దస్త్.
జబర్దస్త్. అమ్మ మీ ఫ్రెండ్ది Rashmi గారిది శ్రీదేవి డ్రామా కంపెనీ.
Sridevi drama company.
మీరు ఎప్పుడైనా కలిసారా రష్మి గారిని?
చూడలేదండి ఆవిడ ఎక్కడ ఉందండి.
అంటే ఫ్రెండ్ అన్నారు కదా, జనరల్ వీడియోలు చూస్తామే. సో వెరీ ఇప్పుడు సుధీర్ అండ్ రష్మి ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరు బాగా ఇష్టమా మీకు? రష్మి అండ్ ప్రదీప్ బాగా ఇష్టమా?
రష్మి సుధీరే,
రష్మి. మీరెందుకు సిగ్గుపడుతున్నారు రష్మి సుధీర్ అని? మీరెందుకు సిగ్గుపడుతున్నారు?
వాళ్ళిద్దరు జోడి బాగుంటది.
బాగుంటుంది. మీకే జోడి ఇష్టం, రష్మి సుధీరేనా?
నా ఇద్దరు వాళ్ళు
మీకు? మీ అందరికీ వాళ్ళే ఇష్టం అనమాట. ఎందుకు వాళ్ళిద్దరు అంటేనే బాగా ఇష్టం?
బాగా చేస్తారు కాబట్టి వాళ్ళు చేస్తే షో చూడాలనిపించిద్ది. అవును.
మొత్తానికి మీరు మాట్లాడారు మేడం. సో ఎనీవే మొత్తం ఈ బ్యాచ్ అందరికీ కూడా thank you so much. Hi, మీ పేరు?
Hi, నా పేరు కామాక్షి.
కామాక్షి గారు. ఏం చేస్తూ ఉంటారు?
సింగరేణిలో జాబ్ చేస్తున్నాను.
జాబ్ చేస్తూ ఉంటారు. జనరల్గా మీరు అసలు ఏం అవ్వాలనుకున్నారు పెళ్ళి అవ్వకముందు? అనుకుంటాం కదా నేను ఇదైపోవాలి అదైపోవాలని.
టీచర్ అవ్వాలనుకున్నా.
టీచర్ అనుకున్నారు. ఏ సబ్జెక్ట్ బాగా ఇష్టం మీకు?
నాకు అకౌంట్స్ అంటే ఇష్టం.
అకౌంట్స్. అమ్మో, చార్ట్ అకౌంట్స్, సిఏ జ్వరం.
అంటే సీఏ అంటే కాదు, చిన్న పిల్లలకి టీచ్ చేయడం అంటే చాలా ఇష్టం.
జన్ అంటే అకౌంట్స్ మీన్స్ మ్యాథ్స్ ఇంకా అంతే కదా. సో టీవీ బాగా చూస్తుంటారా?
లేదు, తక్కువే టీవీ.
తక్కువే. అంటే మీకు ఇది కష్టమే అయితే చెప్పడం. ఒక సెలబ్రిటీ ఫోటో అనమాట. సో ఇది ఎవరనేది గెస్ చేయాలి.
Celebrity,
Telugu female anchor.
Telugu female anchor. Clue ఇవ్వచ్చు కదా?
క్లూ అంటే ఇప్పుడు youth like Sreemukhi, Rashmi and Anasuya వీళ్ళల్లో ఒకళ్ళు.
శ్రీముఖి, మేబీ శ్రీముఖి.
బుగ్గలు ఉన్నాయనా?
ఆ, బుగ్గలు కొంచెం బొద్దుగా ఉంది కదా ఫేస్, శ్రీముఖి.
మీ ఫేవరెట్ యాంకర్ ఎవరు ఇంతకి?
రష్మిక, రష్మి.
రష్మి. ఈవిడ రష్మి గారే.
అవునా?
రష్మి గారు చిన్నప్పుడు ఫోటో.
ఆహా!
సో అస్సలు పోలికుండదు, అందుకే ఈ ఫోటో తీసుకున్నాం అనమాట. సో అందుకే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి.
అందుకేనండి మమ్మల్ని కన్విన్స్ చేయడానికా?
సో రష్మి గారు మూవీస్లో యాక్ట్ చేశారు అండ్ షోస్లో యాక్ట్ చేశారు. మీకు ఎందులో యాక్ట్ చేయడం బాగా ఇష్టం?
అంటే షోలోనే బావుంది.
షో మీ ఫేవరెట్ షో ఏంటి అసలు
'జబర్దస్త్' బా చూసేవాళ్ళం.
చూసేవాళ్ళు? మరి ఇప్పుడు
ఇప్పుడు ప్రెజెంట్ చూడటానికి టైం లేదు.
టైం లేదు, జాబ్ పర్పస్, జాబ్ అండ్ ఇంట్లో.
హ్మ్.
Anyway thank you so much ma'am, thank you. Hi, మీ పేరు?
Hi అండి. జయంత్.
జయంత్. నాకు నిన్ను చూస్తే ఎవరు గుర్తొస్తున్నారు చెప్ప? నాకు కేరింత సినిమా చూసావా?
ఎస్.
ఓల్ భావన అంటాడు, ఆ హీరో గుర్తొస్తున్నాడు దగ్గర నుంచి చూస్తుంటే.
<laughs> అవునవును.
హాయ్, మీ పేరు?
హాయ్ బాలాజీ.
నన్ను తలెత్తుకునేలా చేసావు బాలాజీ నువ్వే హైట్ వల్ల.
నేనా? అన్- అంత తక్కువ ఎవరు విరగమన్నారు అక్క.
ఎవరు నానా నోట్ చేసుకోండి, మా నాడికి చెప్తాను నేను. హాయ్, నువ్వు ఈ ప్రపంచంలోనే ఉన్నావా?
హాయ్. ఎస్.
ఓకే, నీ పేరు?
Madhulatha.
మధుల. ఏ మధులత టిఫిన్స్ చాలా ఫేమస్. ఓకే, సో ఇప్పుడు మెయిన్ టాపిక్ ఆల్రెడీ మీకు ఇందాక చెప్పాను కదా, ఒక సెలబ్రిటీ చైల్డ్హుడ్ ఫోటో. సో అది ఎవరైనా గెస్ట్ చేయండి.
ఈయన మరీ ఎంత చిన్నప్పుడు ఫోటో అయితే ఎలా గుర్తు?
అంత చిన్నప్పుడు ఏదైనా గుర్తుపడుతున్నారు, కొంచెం పెద్దదైనా తెలిసిపోతుంది, అందుకే ఇది తీసుకొచ్చాం.
అమ్మాయి అబ్బాయి అక్క అసలు ఎంతగా?
నీకు ఎలా అనిపిస్తున్నారు?
అమ్మాయి అనిపిస్తుంది.
అమ్మాయి అయితే అమ్మాయి.
అమ్మాయి అనిపిస్తుంది.
కీర్తి సురేషా?
మీరు మరీ అంత అడక్కో, సెలబ్రిటీ అంటే చాలా మంది ఉంటారు కదా, కష్టం కదా. సో ఈవిడ ఒక యాంకర్.
యాంకర్ సుమా.
యాంకర్
యాంకర్ సుమార్. ఇంకా
ఆ,
సుమ అయితే కాదండి.
సుమానే ఆంటీ అయిపోయింది కదా.
సార్ సార్కి తెలుసు, నోట్ చేసుకోండి.
ఆ నైంటీస్ ఫొటోస్ సుమాయే ఉంటాయి.
సుమా గారు అయితే కాదు. ఓకే, కాదు, పక్కా, అది పక్కా బెడ్షీట్ అన్ని.
కాదు పక్క. ఈవిడ అసలు యాంకర్.
యాంకర్ గ్యాప్ ఇచ్చి యాంకర్, గ్యాప్ ఇచ్చి యాంకర్ అంటున్నారు కానీ పేరు చెప్పట్లేదు. మీరు ట్రై చేయండి.
Rashmi.
Rashmi. Okay, ఇంకా
ఆ నైంటీస్ ఫొటోస్ సుమానే అనుకుంటున్నా, ఎందుకంటే ఆవిడే ఏజ్డ్ అందరిలో.
అది బ్లాక్ అండ్ వైట్ చేసి ఉండొచ్చుగా మిమ్మల్ని మేమేమైనా.
అదే అదే మా మా సీనియర్ కొద్దిగా
Black and white.
కష్టం. ఎంత మరీ ఎంత దారుణం అంటే.
సరే, ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్లో ఉన్న ఫీమేల్ యాంకర్స్ ఎవరు?
ఫీమేల్ యాంకర్ శ్రీముఖి,
ఇంకా Rashmi ఒకరు చెప్పారు.
Rashmi Rashmi
రేష్మి ఒకరిది ఉంది.
ఇంకా
Sreemukhi.
ఎవరు?
రంగమ్మత్త, అనసూయ.
ఆ, ఆ, అనసూయ. అవును.
ఇంకా
ఇంకెవరు ఉన్నారు సీనియర్? నేను ఎక్కువ షో టీవీ షోస్ చూడను.
నాకు అసలు నేవు చూడడం సీదే
అది చూడకుండా ఇన్ని పేర్లు చెప్పారంటే చూస్తే
టీవీ షోస్ ఎక్కువ పెద్దగా చూడమండి. అంటే
సరే.
చూసినా మేము.
అయితే ఇప్పుడు ఈ మూడు చెప్పారు కదా, రష్మి, అనసూయ అండ్ శ్రీముఖి, వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు.
అయితే అనసూయ.
శ్రీముఖి, శ్రీముఖి.
శ్రీముఖి, అనసూయ, మీరు
అనసూయ
Rashmika.
Rashmi. అది అబ్బా అబ్బా ముగ్గురు
అబ్బా ముగ్గురు మూడు ఒకటే.
డెఫినెట్గా.
మూడు చెప్పారు, డెఫినెట్గా ఒకటి కరెక్ట్ అయ్యిద్ది. సో ఇప్పుడు దాకా ఈ ప్రపంచంలో లేని ఇప్పుడు ఆ ప్రపంచంలోకి వచ్చింది మన మధులత గారు కరెక్ట్ ఆన్సర్ చెప్పారు.
కరెక్ట్ అయితే ఏమైనా ఉంటుందా?
Rashmi, Rashmi is the correct answer.
Correct ఆన్సర్కి ఏమైనా ఉన్నాయా?
ఉంది, అయిపోయాక చెప్తాను, నీకు ఇస్తా మామూలుగా ఏమన్నా, ఓకేనా?
సో రష్మి గారు జనరల్గా మూవీస్ చేశారు అండ్ సైడ్ సైడ్ క్యారెక్టర్స్ చేశారు అండ్ షోస్ చేశారు. ఏది బాగా ఇష్టం మీకు, మూవీస్ చేయడమా షోస్?
యాంకరింగ్ ఏంటి చూసారా షోస్లో డి డి షోలో సుధీర్ కాంబినేషన్ అయితే మాకు ఇష్టం, బాగా ఇష్టం సుధీర్ కాంబినేషన్, ఇంకేం ఇష్టం ఉండదు.
బాగా ఇష్టం సుధీర్ కాంబినేషన్. ఇంకా వేరే కాంబినేషన్ ఏదైనా బాగుంటుందా? ప్రదీప్ కానీ రవి కానీ?
ప్రదీప్ యాంకరింగ్ మాత్రం ఎక్సలెంట్.
వీళ్ళిద్దరు కాంబినేషన్స్ పరంగా రష్మికి కాంబినేషన్ సుధీర్ కాకుండా.
రష్మి సుధీర్ కాకుండా అయితే వేస్ట్ అండి.
అబ్బే
లేదు, సుధీరే కరెక్ట్, అన్నగారే కరెక్ట్,
అబ్బే సుధీర్కి సుధీర్ అయితేనే మెయిన్.
అన్నగారే కరెక్ట్.
అన్నగారే కరెక్ట్.
అన్నను మించి వేరే అంటే రష్మికి ఎవరు సెట్ అవ్వరండి. రష్మి వెనకాతలు అంటే అది టీవీ షోస్ వరకైనా తెలుసు కానీ కానీ ఏంటంటే రష్మి గారు తప్ప, అదే సుధీర్ గారు తప్ప ఇంకొకరు ఎవరు నథింగ్,
ఇప్పుడు అమ్మను మించిన దైవం ఉంటుందా అనే బదులు అన్నని మించిన దైవం.
దయ్యం ఉండదు.
సో మీరు చూస్తారా, మీకు ఏ కాంబినేషన్ అంటే ఇష్టం?
Rashmika Sudheer.
Rashmi Sudheer, okay. So మీ ఫేవరెట్ హీరో, I mean me favourite anchor ఎవరు?
ఫేవరెట్ యాంకర్ అయితే ఫ్యాన్స్ పరంగా అయితే సుధీర్ ఇష్టం, కానీ సుధీర్ తర్వాత ఇంకో పొజిషన్ ఎవరిదైనా ఉందో ప్రదీప్ బాగా చేస్తాడు.
Pradeep, okay, Excellent.
Pradeep excellent anchor.
Okay, మీకు?
మాకు ప్రదీప్ అన్న.
సుధీర్.
Pradeep అన్న యాంకరింగ్ మాత్రం.
మీకు సుధీర్. ఇంక సుధీర్ ఫిక్స్ అయిపోయారు మీరు. అంటే గర్ల్స్కి కామన్ అది, ప్రదీప్ సుధీర్ ఇద్దరు ఇష్టమే, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది చెప్పలేం. ఎనీవే మొత్తం మీకు గ్యాంగ్ ముగ్గురికి కూడా thank you so much. Thank you ma'am.
Thank you.
Hi, హుషారని.
మీ పేరు? ఉషారాణి గారు. ఏం చేస్తూ ఉంటారు?
టైలరింగ్ చేస్తాను.
అబ్బా, ఉషారాణి కుట్టు మిషన్స్ తెలుసా మీకు?
తెలుసు.
చాలా ఫేమస్ మిషన్స్లో ఉషా అనేది. సో ఏం చేస్తూ ఉంటారు మిషనింగ్ కాకుండా, ఇంకా టైలరింగ్ కాకుండా?
బ్యూటీషియన్.
బ్యూటీషియన్ చేస్తాం. ఓకే, సో ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను, సో అది ఎవరో కనిపెట్టాలి. ఓకే,
అమ్మా! కష్టమైన టాస్క్ ఇచ్చారుగా.
చిన్నప్పుడు ఫోటో. సో మీకు క్లూ ఏంటంటే తెలీదు నాకు తెలుసు.
తెలీదు.
క్లూ ఏంటంటే ఎందుకంటే చిన్నప్పుడు కదా మ్యాక్సిమం ఎవరికి తెలీదు. ఆవిడ ఒక anchor, female anchor,
Female anchor. Geetha మాధురియా?
Singer కాదు యాంకర్.
యాంకర్ అన్నారు కదా!
ఇప్పుడు మనకి రష్మి, అనసూయ, సుమా వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళల్లో ఒకళ్ళు.
సుమ అనుకుంటా.
సుమా గారు కాదు, రష్మి అండ్ అనసూయలో ఒకళ్ళు.
ఆయ్. అయితే అనసూయ.
మీరు కరెక్ట్ ఆన్సర్ మట్టుకు చెప్పట్లేదు తెలుసా, ఈవిడ రష్మి గారు.
రష్మినా?
సో రష్మి గారు చాలా షోస్ షోస్ చేస్తూ ఉంటారు కదా, మీ ఫేవరెట్ షో ఏంటి?
రష్మి షో అంటే అన్ని షోలు బానే చూస్తాం గానీ, ఆ!
అన్ని షోలు బాగా, ఒకటి ఫేవరెట్ ఉండదు.
మాక్సిమం అంత టైం ఉండదు మాకు.
Okay, so Sudheer Rashmi combination మీకు తెలుసా?
ఆ! తెలుసు.
నచ్చిద్దా సుధీర్ రష్మి నచ్చిద్దా అండ్ రష్మి ప్రదీప్ నచ్చుతారా?
ఇద్దరు చేసినా నచ్చుద్ది. సుధీర్ ఒక్కడు చేసినా నచ్చుద్ది. రష్మి చేసినా నచ్చుద్ది.
ఎలా అయినా సరే ఎవరు చేసినా ఏం చేసినా నచ్చిద్ది అంతే. Anyway thank you so much ma'am. Hi, మీ పేరు?
Hi, శిరీష.
శిరీష. ఏం చేస్తుంటావు?
నేను ఎంబీఏ కంప్లీట్ చేశా.
అయిపోయింది అన్నీ అన్నీ కొట్టేసావా? బ్యాక్లాగ్స్ ఏమైనా ఉన్నాయా?
అన్నీ కంప్లీట్ అయింది.
నెక్స్ట్ ఏంటి మరి గోల్?
ఇప్పుడు జాబ్ చేయాలని.
ఏం జాబ్ చేద్దాం అనుకుంటున్నావు?
Finance job.
Finance, okay.
హాయ్ మ్యామ్, మీ పేరు?
రవణమ్మ.
రవణ. ఎందుకే రవణమ్మ తెలుసా ఈ పాట? ఎవరన్నా పాడారా? నేనే ఫస్టా?
పాడారు.
పాడారా? అయితే పర్లేదు. ఓకే, సో ఇప్పుడు మెయిన్ ఏంటంటే మీకు ఒక ఫోటో చూపిస్తాను, సెలబ్రిటీది చిన్నప్పుడు ఫోటో. సో అది ఎవరైనా గెస్ చేయాలి. ఓకే,
ఇంకా అనుపమ అనుకుంటున్నా.
అందరూ అనుపమానే అంటున్నారు, కానీ ఈవిడ ఒక యాంకర్, she female.
ఓ తెలీదు.
నువ్వు టీవీ చూస్తూ ఉంటావా? బాగా బాగా ఏం చూస్తావు టీవీలో? బాగా మూవీస్ ఎక్కువ చూస్తావు.
మూవీస్ ఎక్కువ చూస్తాం.
ఓకే, మన తెలుగు యాంకర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ పేర్లు చెప్పు ఒక నాలుగు ఐదు. ఫీమేల్
సుమ, శ్యామల, ఆ, ఇంకా ప్ర ప్రదీప్, సుధీర్, ఇలా.
ప్రజెంట్ ట్రెండ్లోకి రా. ఇంకా ఫీమేల్ ఫీమేల్
విష్ణుప్రియ విష్ణుప్రియ దీపిక, ఇంకే వీళ్ళే తెలిసిందే.
రష్మి, అనసూయ వీళ్ళు ఎవరు తెలీదా?
రష్మి, అనసూయ.
సో ఇప్పుడు చెప్పిన నేమ్స్లోనే ఈవిడ ఉన్నారనమాట. అనసూయ కాదు,
ఆ, రష్మి,
అదే.
శ్రీముఖి.
శ్రీముఖి కాదు, రష్మి గారు. ఎస్, రష్మి గారు చిన్నప్పుడు ఫోటో అనమాట. సో రష్మి గారు మూవీస్లో యాక్ట్ చేశారు అండ్ షోస్లో కూడా చేశారు. ఏది బాగా ఇష్టం మీకు, షోసా మూవీసా?
షోస్.
రెండు ఇష్టమే. నీకు?
రెండును బాగా.
రెండు ఇష్టం బాగా. So evergreen combination was Sudheer and Rashmi, అది అందరికీ తెలిసిందే. అది సుధీర్ గారు కాకుండా ఆ ప్లేస్లో ఇంకెవరు చేస్తే బాగుంటుంది? ప్రదీప్.
ప్రదీప్ ప్రదీప్
ప్రదీప్ నీకు ప్రదీప్. మీ అమ్మ ఏదంటే అది రాస్తున్నారే
ప్రదీప్, శృ సుధీర్ బాగా.
వాళ్ళిద్దరూ ప్లస్ రష్మి, మీరు ముగ్గురు కాంబినేషన్ ట్రయో బాగుంటుంది అంటున్నారు. ఓకే, మీ ఇంతకు నీ ఫేవరెట్ యాంకర్ ఎవరు?
సుధీర్.
సుధీర్. నీకు?
సుధీర్.
అబ్బా ఏంటి ఇద్దరు ఒకటే ఆన్సర్స్ ఎలా చెప్తున్నారు?
అంటే కాదు, చను తను చిన్నప్పటి నుంచి పైకొచ్చాడు. మళ్ళీ ఇంకోటి పక్కోళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటాడు కొంచెం.
ఉంటారు.
ఆ, అంటే
Okay, character wise and shows wise అన్ని పరంగా ఇష్టం అనమాట.
ఎవరు ఏమన్నా ఏ- అదే కి- స-
కేర్ తీసుకోవడం
కేర్
తీసుకో
అనమాట.
తీసుకోవడం. ఓకే, సుధీర్ అంటే బాగా ఇష్టం.
అందుకని సుధీర్ అంటే ఇష్టం.
ఓకే, మరి ఏ షో బాగా చూస్తావు టీవీలో?
మేము ఢీ చూస్తాం.
ఢీ చూస్తారు.
ఉమ్.
ఇప్పటికీ చూస్తున్నావా?
ఆ, చూస్తాం.
ఓకే, డన్.
కానీ డీలో వెళ్ళిపోయాడని బాధ వేసింది.
మూవీస్కి వెళ్ళాడు కదా, బాగా మూవీస్.
మూవీస్ మరి బిజీ అవుతారు కదా. సో ఎనీవే ఇద్దరికి కూడా thank you so much, thank you. So చూసారు కదండి, ఈ రోజు నేను మీకు తెలుసా రష్మి గారిని అయితే మ్యాక్సిమం గుర్తుపట్టలేదు, ఎందుకంటే ఆవిడకి మనం చిన్నప్పటి నుంచి కాకుండా ఇప్పుడు ఎలా ఉన్నారో అప్పటి నుంచే మనకు తెలుసు కాబట్టి ఎవరు గుర్తుపట్టలేదు. అండ్ ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, Sudheer Rashmi combination was evergreen in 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 shows అనమాట. సో ఎప్పటికీ కూడా అది ఎవర్ గ్రీన్ అలాగే ఉండిపోతుంది. సో ఎనీవే ఇంకొక మంచి ఫోటోతో మీ ముందుకు వస్తాను. Keep watching A C T. This is Soujanya signing off. అందరికీ bye and keep watching A C T.